Hello friends, Brahmamudi serial July 9 episode అయితే వచ్చేసిందండి. అలాగే ఈ ఎపిసోడ్లో హైలైట్స్ చూద్దాం. మొత్తానికి రుద్రాణి అయితే మంచో చెడో ఏదో ఏం చేస్తుందో ఆవిడకి తెలియట్లేదు, కానీ అప్పుకు మాత్రం మంచి రోజులు వచ్చేలా చేస్తుంది. పుల్ల పెడితే పెడుతుంది కానీ చక్కగా చలికాలంలో చలిమంటలా వెచ్చగా సమ్మగా ఉంటుంది. అలాంటి చిచ్చే ఒకటి రేపింది రుద్రాణి. ఆ మంటలను ఆర్పకుండా కవి అప్పుకు అనుకూలమైన నిర్ణయం తీసుకున్నాడు. తల్లి ముందే శబ్దం చేసి వెళ్ళాడు. ఇవే హైలైట్స్ అండి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందు వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలా వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పాపం కవి గదిలో కూర్చుని అనామిక మాటలు తలుచుకుంటాడు. ఆ కళ్యాణ్ పిచ్చోడు, నేను వేసిన వలలో చేపపిల్ల చిక్కాడు, తను నా కాళ్ళు పట్టుకునేదాకా వదిలిపెట్టను అన్న అనామిక మాటలు చెవిలో ప్రతిధ్వనిస్తూ ఉంటాయి కవికి. ఇంతలో కళ్యాణ్ డౌన్ డౌన్ అనే నినాదాలు పదే పదే వినిపిస్తూ ఉంటాయి. అవన్నీ వినలేక చెవులు మూసుకుంటాడు బాధగా కవి. అయినా వినిపిస్తూనే ఉంటాయి. తట్టుకోలేక అల్లాడిపోతాడు. బాగా తీవ్రంగా డిసప్పాయింట్ అవుతాడు కవి. వెంటనే ఆవేశంగా బీరువా ఓపెన్ చేసి దానిలోని పెళ్లి ఫోటోలు, అనామిక సింగిల్ ఫోటోలు అన్నీ బయటికి తీస్తాడు. వాటిని తీసుకెళ్ళి ఇంటి గుమ్మం బయట పారేసి వాటిపై కిరోసిన్ పోసి నిప్పు అంటించేస్తాడు. ఆ మంటల్ని చూస్తూ విలవిల్లాడిపోతాడు కవి. ఆ సీన్ అయితే చాలా ఎమోషనల్గా ఉంటుంది. చాలా ఇబ్బంది పడతాడు ఈ అబ్బాయి. చాలా ఎమోషనల్గా ఉంటుంది. కవిని చూస్తే జాలేస్తుంది. ఇంతలో కావ్య కవిని వెతుక్కుంటూ బయటికి వస్తుంది. కాస్త దూరంలో మంటల ముందు కవి ఉండటం చూసి కంగారుగా పరుగున కవి దగ్గరకు వెళ్తుంది. కవి గారు ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ అరుస్తుంది టెన్షన్గా. తీరా కాలిపోయే ఫోటోలను చూస్తే అవి అనామిక ఫోటోలు. దాంతో కావ్య కవితో మంచి పని చేశారు కవి గారు, ఇవి ఎదురుగా ఉంటే అనామిక చేసిన అన్యాయాలే గుర్తొస్తూ ఉంటుంది, ఇప్పుడు మీ మనసు ప్రశాంతంగా మారుతుంది అంటుంది. వెంటనే కవి కళ్ళజోడు తీసి కన్నీళ్లు తుడుచుకుంటాడు. ఆ సీన్లో కూడా కవి చించిపారేశాడు, మామూలుగా యాక్ట్ చేయలేదు. కవి గారు ఇంకా బూడిదనే ఏం చూస్తారు, రండి భోజనం చేతురుగానే, ఇంకా అనామిక గురించి అది ఇదని చెప్పుకుంటా చెప్పాడు. రండి భోజనం చేతురు కానీ ఇంట్లో అంతా మీకోసమే తినకుండా ఎదురు చూస్తున్నారు అని అంటుంది కావ్య. నాకు తినాలని లేదు వదిన, నాకు వద్దు అంటాడు కవి బాధగా. ఇప్పుడు మీరు తినాల్సింది మీకోసం కాదు కవి గారు, ఇంట్లో వాళ్ళ కోసం. మీరు ఇప్పుడు తినకపోతే మీ బాధ ఇంట్లో వాళ్ళందరూ బాధ అవుతుంది, ప్లీజ్ రండి అంటూ ఒప్పించి బ్రతిమలాడి లోపలికి తీసుకుని వెళ్తుంది కావ్య. కవిని అప్పటికంతా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటారు. కావ్య కవిని తీసుకుని వెళ్ళేసరికి ఇల్లంతా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని రెడీగా ఉంటారు. కవి రాగానే రారా కూర్చో అంటూ రాజు కంగారు పడతాడు. కవి కూర్చుంటాడు. ఇక కళావతి వడ్డిస్తుంది అందరికీ. స్వప్న యువతల వైపు నిలబడి చూస్తుంది. అయితే అంతా తింటూ ఉంటారు, కవి మాత్రం తినకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. తినరా అప్పుడు ధాన్యం అంటుంది, తినరా అంటుంది బాధగా. వెంటనే అపర్ణాదేవి అందుకుంటుంది. ప్రపంచానికి నీ తప్పేం లేదని తెలిసిపోయింది కదరా, ఇంకా నువ్వు ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నావు, అదొక పీడకలలా మర్చిపో అంటుంది అపర్ణాదేవి. వెంటనే ఇందిరాదేవి అందుకుంటుంది. నిజానికి మన కుటుంబంలో విడాకులు అనేవి మొదటిసారి జరిగాయి, అయినా ఎవరూ బాధపడటం లేదు. నిన్ను అర్థం చేసుకుని అమ్మాయి నీ జీవితంలోకి అర్థం చేసుకోని అమ్మాయిని జీవితంలోంచి వెళ్ళిపోవడమే కరెక్ట్ అని మేమంతా అనుకుంటున్నాం అంటుంది కవితో నానమ్మ. వెంటనే స్వప్న ఎంతైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, ఆ బాధ ఉంటుందిలేండి కాస్త ఎమోషనల్గా కవిని చూస్తూ అని చెప్తుంది. వెంటనే రాజ్ మనం ఇప్పుడు జరిగిన దాన్ని వాడికి పదే పదే గుర్తు చేయడమే మంచిది అంటాడు రాజు. వెంటనే దాన్ని అవును అంతా మర్చిపోయి ప్రశాంతంగా గుర్తు చేయకపోవడమే మంచిది అంటాడు రాజు. సో అప్పుడు అంతా మర్చిపోయి ప్రశాంతంగా ఉండరా, ఇక నుంచి అనామిక పేరే తీసుకుని రావు సరేనా అంటుంది. తినరా తినకుండా అలానే కూర్చుంటా అనామికను పూర్తిగా మర్చిపో అంటాడు ప్రకాశం. ఆయన కూడా కొద్దిగా సర్ది చెప్తూ వెంటనే రుద్రాణి అగ్గిపుల్ల వెలిగించి రెడీగా పట్టుకున్నట్లు అందుకుంటుంది. అయ్యో చిన్నన్నయ్య, ఇక్కడ సమస్య అది కాదు, విడాకులు మంజూరే, అనామిక దూరమైందన్న బాధ వాడిలో అసలు లేదు అంటుంది రుద్రాణి నమ్మకంగా. ఈవిడేదో అగ్గిపుల్ల వెలిగించడానికి మొత్తానికి ప్లాన్ చేసింది. అంతా బిత్తరపోయి చూస్తూ ఉంటారు అయోమయంగా రుద్రాణి ఏం చెప్తుందా అన్నట్లుగా. అనామిక మూలంగానే అప్పుకు దారుణమైన నష్టం జరిగిందన్న బాధ వాడిని కుదురుగా ఉండనివ్వడం లేదు అంటుంది రుద్రాణి. రుద్రాణి మాటలకు అంతా బిక్కముఖాలు వేసి కవి వైపు చూస్తారు నిజమేనా అన్నట్లుగా. వెంటనే స్వప్న కోపంగా ప్లేట్లో ఉన్నది అన్నమేగా అత్త, తినేది అదేగా, ఎందుకు ఆ వంకర మాటలు అంటూ గడ్డి పెడుతుంది. వెంటనే రాహుల్ అందుకుంటాడు. మా అమ్మ అన్న దానిలో తప్పేముంది, అప్పు వల్లే కదా అనామిక కళ్యాణ్కి దూరం అయింది, అప్పు వల్లే కదా అనామిక నిత్యం కళ్యాణ్తో గొడవ పడింది అంటాడు సూటిగా. ఆ మాటలకు కావ్య అల్లాడిపోతుంది. వెంటనే రాజు కోపంగా రాహుల్ మాట్లాడేటప్పుడు విఘ్నత అనేది ఒకటి ఉంటుందని నీకు మీ అమ్మ నేర్పించలేదు అనుకుంటా, ఎందుకంటే ఆమెకి ఆ విఘ్నత లేదు కాబట్టి అంటాడు. దాంతో రుద్రాణి ఏంట్రా అలా అంటావు, సరే నేను అన్నదానిలో తప్పుంటే ధాన్యలక్ష్మిని అడుగు అంటుంది. వెంటనే ధాన్యం కోపంగా కవి ఏంట్రా రుద్రాణి చెప్పింది నిజమేనా, నువ్వు ఇంకా దరిద్రం గురించి ఆలోచిస్తున్నావా అంటుంది. తప్పేంటి అంటాడు కవి. కవి మాటలు విని అంతా షాక్ అవుతారు. అంటే రుద్రాణి చెప్పింది నిజమేగా అన్నట్లుగా చూస్తుంటారు. ఏంట్రా అన్నం అంటుంది ధాన్యం అయోమయంగా. ఇక కవి రెచ్చిపోతాడు తల్లి ధాన్యం పైన. తప్పేంటి అని అడుగుతున్నానమ్మా, ఇన్ని రోజులు అనామిక అని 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 వెళ్ళిపోయింది, ఇప్పుడు తన స్థానంలో నువ్వు ఉండి మొదలు పెట్టాలనుకుంటున్నావా అంటాడు కోపంగా. అంటే నీ ఉద్దేశం ఏంట్రా అంటుంది ధాన్యం. మరి నీ ఉద్దేశం ఏంటమ్మా అంటాడు కవి ఆవేశంగా. వెంటనే రాజ్ ప్రకాశం కళ్యాణ్ని సముదాయిస్తారు. ధాన్యాన్ని ఆగమని ధాన్యలక్ష్మి గారిని ఆగమని చెప్తారు. దాంతో ధాన్యం కోపంగా ఏంటి అంతా నన్ను అంటారు, వాడిని వాడనేది బాగుందా, అప్పు వల్లే కదా అనామిక వెళ్ళిపోయింది అంటుంది కోపంగా ధాన్యం. కవి రెచ్చిపోతాడు ధాన్యలక్ష్మి గారి మాటలకు. అనామిక వెళ్ళిపోయింది అప్పు మూలంగా కాదమ్మా, నీ మూలంగా. మొదటిసారి నా కొడుకు అలాంటి వాడు కాదని నీ కోడలికి బుద్ధి చెప్పుంటే తను ఏనాడు మనిషిగా మారి ఉండేది. ఆల్రెడీ రాక్షసత్వంతో పుట్టిన ఆడదాన్ని ఇంకా బ్రహ్మరాక్షసిగా మార్చింది నువ్వు. నువ్వే కనుక అనామికను సపోర్ట్ చేయకపోయి ఉంటే ఇవాళ అప్పు జీవితం మీద ఇంత మచ్చపడేది కాదు అంటాడు కవి బాధగా అరుస్తూ. నేనేం చేశాను, అసలు నువ్వేం చేసావు, ఆ అప్పుని వెంటేసుకొని తిరిగింది నువ్వు, నీ కాపురం ముక్కలు కావడానికి కారణం ఆ అప్పునే అంటూ అరుస్తుంది ధాన్యం.
ఇక కవి ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. వెంటనే పైకి లేచి స్టాప్ it అంటూ అరుస్తాడు కోపంగా. రాజుతో సహా అంతా బిత్తరపోయి చూస్తూ ఉంటారు కవి వైపు. కవి తన తల్లితో, ఇంకా మాట్లాడకమ్మా, మీరు ఈ జీవితంలో ఎదగలేరు, ఎప్పటికీ మారరు. నీ మూర్ఖత్వానికి అనామిక మూర్ఖత్వం తోడైంది. ఇద్దరు కలిసి అప్పుని నన్ను తిట్టి తిట్టి అప్పు ఇంటికి వెళ్ళి రచ్చరచ్చ చేసి చివరికి ఇంత దూరం తీసుకొచ్చారు. ఏ పాపం తెలియని అప్పు జీవితాన్ని నాశనం చేశారు. ఇంత చూసినా ఇంత జరిగినా ఇంకా అప్పుదే తప్పు అంటున్నావు నువ్వు. అసలు అప్పు ఏం చేసింది పాపం అంటాడు కవి ఆవేశంగా. కవి మాట్లాడుతూనే ఉంటాడు. వాళ్ళ మధ్యతరగతి మనుషులమ్మ, వాళ్ళ ఇల్లు వీధుల్లోనే ఉంటుంది. మన ఇంటి చుట్టూ ప్రహరీ గోడతో గేటుకి ఇంటికి దూరం ఉండదు. ప్రతి ఒక్కరూ వచ్చి మీ కూతురు హోటల్లో దొరికిపోయిందంట కదా, డబ్బున్నవాడినే పట్టిందంట కదా అంటుంటే వాళ్ళు ఎలా భరిస్తారో ఆలోచించావా? అప్పు కూడా ఒక ఆడపిల్లే కదమ్మా, ఎలా తట్టుకుంటుంది అనుకుంటున్నావు? కోడలికి సర్ది చెప్పాల్సింది పోయి ఇంట్లో గొడవలు పుట్టించావు. అసలు నీకు మాట్లాడే హక్కు లేదు, అప్పు గురించి మాట్లాడే హక్కు అంతకన్నా లేదు అంటూ కవి చెప్తుంటే కావ్య స్వప్న ఎమోషనల్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్తున్నా వినమ్మా, ఇక నుంచి అప్పు జీవితం బాగుపడే వరకు నేను అంటే పోలీస్ చదివే వరకు, పెళ్లి జరిగే వరకు నేను ఇలాగే ఆలోచిస్తూ ఉంటాను, ఏం చేస్తావో చూస్తాను అంటూ కవి శబ్దం చేసి మరీ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. కళ్యాణ్ కళ్యాణ్ అని ప్రకాశం రాజు ఎవరు పిలిచినా ఆగడు, గదిలోకి వెళ్ళిపోతాడు. వెంటనే ప్రకాశం భార్యతో, కావ్య పాపం బతిలాడి తీసుకొస్తే నువ్వు వాడిని తినకుండా చేసావని తిడతాడు. దాంతో ధాన్యం కోపంగా, ఈవిడ గారు వెళ్ళి అప్పు అన్యాయం గురించి కళ్యాణ్కి ఎక్కిస్తేనే వాడు అలా మాట్లాడిపోయి ఉంటాడు అంటుంది కోపంగా. ధాన్యం మాటలకు నేనా అంటుంది కావ్య బాధగా. వెంటనే అపర్ణాదేవి తోటికోడలతో, బాగా అర్థం చేసుకున్నావు ధాన్యలక్ష్మి, నువ్వు నీ భర్తను అర్థం చేసుకున్నావు, నీ కొడుకును అర్థం చేసుకున్నావు, నా కోడల్ని ఇంకా బాగా అర్థం చేసుకున్నావు. చీ, ఏం మనిషివి నువ్వు, అసలు నువ్వు ఒక తల్లివేనా? నోరెత్తావంటే మర్యాదగా ఉండదు, వెళ్ళి ఇక్కడి నుంచి అంటుంది కోపంగా. దాంతో ధాన్యం కూడా తినకుండా లేచి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న కోపంగా రాహుల్ రుద్రాణిలను తినండి, కడుపు నిండా పెట్టిన పెంట చాలు కదా అంటూ తిట్టిపోతుంది. అక్కడితో భోజనాల సీన్ ముగిసింది. అయితే ఇక కవి రూమ్కు వెళ్ళి ధైర్యం చెప్తుంది కళావతి. అప్పుకు అన్యాయం జరిగింది కదా, కానీ మా అమ్మ అన్యాయంగా మాట్లాడుతుంది దేనికొదినా, పాపం అప్పు ఇదంతా ఎలా తట్టుకుంటుంది మీరే చెప్పండి, నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ మనసులోని మాటలు చెప్తూ అల్లాడిపోతాడు కావ్య ముందు కళ్యాణ్. అయ్యో కవి గారు, అప్పు బాధపడుతుంది బాధపడుతూ అనడం లేదు, కానీ అప్పు అందరిలాంటి ఆడపిల్ల కాదు, తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడని తత్వం దానిది, త్వరగానే కోలుకుంటుంది, పైగా కోర్టు కూడా మనకు అనుకూలంగానే తీర్పిచ్చింది కదా, అన్ని నిజాలు బయటపడ్డాయి కదా, అందుకే అప్పు గురించి మీరు అలా ఆలోచించద్దు, అసలు అప్పు గురించి ఆలోచించడానికి మేమంతా ఉన్నాం, మీరు కొత్త జీవితాన్ని మొదలుపెట్టండి, ఈసారి మీరు రాయాల్సింది నా పాటకి పల్లవి లేదు అని కాదు, పల్లవి ఉంది అని కొత్త కథను రాయండి అంటూ సలహా ఇచ్చి వెళ్ళిపోతుంది కావ్య.
ఇక కవి ఆలోచనలో పడతాడు. ఇక అప్పు అవమానాలు ఆగవు, కవి కంట పడక మానవు. అదే జరిగితే ఏదో ఒక రోజు అనామికతో విడాకులు రాగానే అప్పు మెళ్ళ బలవంతంగా తానే తాళి కట్టి దుగ్గిరాల వారి ఇంటికి తీసుకొచ్చేస్తాడు. ఇదే సరైన న్యాయం అంటూ చూద్దాం ఏం జరుగుతుందో, కవి అప్పులకు బ్రహ్మముడి ఎలా పడుతుందో. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.